హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back food area Telugu. ఈరోజు మన వీడియోలో chicken fry చేసుకుందామండి. ఎప్పుడు చేసుకునే chicken fry కాకుండా నేను చూపించే ఈ విధంగా కొత్తగా ట్రై చేసి చూడండి, ఆస్వాదిస్తూ తింటారు. రెగ్యులర్ గా మనం చేసుకునే chicken fry కాకుండా ఎండుమిరపకాయల పేస్ట్ వేసి ఈ విధంగా కారం కారంగా చేసి వడ్డించారంటే ఇంకా ఇంకా కావాలంటూ ఆస్వాదిస్తూ తినేస్తారు. మీ ఇంట్లో ప్రతి ఒక్కరూ మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండరండి, అంత బాగుంటుంది ఈ chicken fry. ఇదే విధంగా మీరు మీ ఇంట్లో తయారు చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ లో తెలియచేయండి. ఈ chicken fry ఎలా చేయాలో చూసేద్దాం. చూసే ముందు మీ చేతులు కనుక ఖాళీ ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. సరే, ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను ఈ చికెన్ ఫ్రైకి అర కిలో చికెన్ తీసుకున్నానండి. ఈ విధంగా పెద్ద పెద్ద పీసులుగా కట్ చేపించి తీసుకున్నాను. బోన్స్ తో పాటు తీసుకున్నానండి. మీకు నచ్చకుంటే బోన్లెస్ కూడా తీసుకోవచ్చు. నేను దీన్ని ఉప్పు పసుపు వేసి ఒకటికి మూడు సార్లు కడిగి తీసుకున్నానండి. ఈ విధంగా ఉప్పు పసుపు వేసి కడిగి తీసుకోవడం వల్ల ఇందులో ఉన్న క్రీములన్నీ వెళ్ళిపోయి మనకి మంచిగా చికెన్ మనకు వస్తుందండి. ఈ చికెన్ పక్కన పెట్టేసుకొని ఈ chicken fry ఎలా తయారు చేయాలో చేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక వెడల్పాటి కడాయి పెట్టేసుకోండి. నేను ఐరన్ కడాయి పెట్టుకుంటున్నానండి. ఐరన్ కడాయి అయితే చాలా మంచిది. ఉంటే ఐరన్ కడాయిలో ఈ చికెన్ వేపుడు చేసుకోండి. ఇందులో నేను ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్లు నూనె పోసుకుంటున్నానండి. ఈ ఫ్రైకి నూనె ఎక్కువే పోసుకోవాలండి. నూనె వేడెక్కాక మనం కడిగి పెట్టుకున్న ఈ చికెన్ ముక్కల్ని ఇందులోకి వేసుకొని నేను చూపిస్తున్న ఈ విధంగా అడుగు నుంచి ఈ విధంగా కలుపుకుంటూ ఈ చికెన్ని కాసంత సేపు వేపుకోండి. ఎప్పుడైనా ఆయిల్లో మనం చికెన్ని ఈ విధంగా వేపుకునేటప్పుడు ఈ విధంగా అడుగు నుంచి లేపుకొని కలుపుకుంటూ వేపుకుంటే చికెన్ ముక్కలు చెదిరిపోకుండా బాగా వస్తుందన్నట్టు. ఈ విధంగా కలుపుతూ తిప్పుతూ వేపుకొని మూత పెట్టి అలా వదిలేసామంటే ఇందులో నుంచి నీళ్ళంతా బయటికి వస్తుందండి.
ఒక నిమిషం లో ఫ్లేమ్
మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి.
ఈలోపు మనం ఎండుమిరపకాయలు పేస్ట్ వేసుకుందాం.
పన్నెండు ఎండుమిరపకాయలు, రెండు బేడిగ మిరపకాయలు వేడి నీటిలో నానబెట్టి పది నిమిషాలు ఉంచానండి. ఈ బేడిగ మిరపకాయల వల్ల మనకి మంచి సువాసనతో పాటు మంచి రుచి వస్తుందండి. అందుకని నేను బేడిగ మిరపకాయలు వేసుకున్నాను. ఇది మిక్సీ జార్లోకి మార్చుకొని కాస్తంత నీళ్లు పోసుకొని దీన్ని మెత్తటి పేస్ట్ లాగా చేసుకొని తీసుకొచ్చేద్దాం. చూడండి, ఎండుమిరపకాయలు ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా తయారు చేసి ఈ పేస్టుని పక్కన పెట్టేసుకుందాం.
ఒక నిమిషం లో ఫ్లేమ్లో ఉడికించుకున్నాం కదండి. ఇప్పుడు మూత చూద్దాం. చూడండి, మనకి చికెన్లో నుంచి నీళ్ళంతా కూడా ఇంకిపోయి మనకి చికెన్ ఎంత రంగు మారి వచ్చిందో. ఈ విధంగా వేపుకోండి. ఈ విధంగా వేపుకున్న తర్వాత ఇప్పుడేం చేద్దామంటే ఇందులోకి రెండు మీడియం సైజ్ ఉల్లిగడ్డలు సన్నగా తరిగి ఇందులోకి వేసుకోండి. వేసుకొని ఈ ఉల్లిగడ్డలను కాస్త మగ్గించుకోండి. ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, కాస్తంత మగ్గితే సరిపోద్ది అన్నట్టు. చూడండి, ఈ విధంగా మగ్గిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేపుకోండి. ఇప్పుడు ఇందులోకి మూడు రెమ్మలు కరివేపాకు వేసి బాగా కలిపేసుకొని మూత పెట్టి కాసేపు మగ్గనివ్వండి. ఈ కరివేపాకులోని ఫ్లేవర్లన్నీ ఈ చికెన్లోకి వెళ్ళి అద్భుతంగా ఉంటుందండి. ముప్పై సెకండ్ల తర్వాత మూత తీసి చూడండి. ముప్పై సెకండ్ల తర్వాత మూత తీసి ఈ విధంగా బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న ఎండు మిరపకాయల పేస్ట్ ఇందులోకి వేసుకోండి. వేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ ఈ ముక్కలకి బాగా పట్టించండి. పట్టించి ఎంత బాగా కలుపుకొని అంత బాగా ఈ ముక్కలకి
మనం వేసుకున్న మిరపకాయల పేస్ట్ చికెన్ ముక్కలకి బాగా పట్టి మంచి రుచి వస్తుంది అన్నట్టు. క్షమించాలి, ఈ సమయంలో నేను ఉప్పు వేయటం చూపించలేదు. ఎండుమిరపకాయల పేస్ట్ తో పాటే మీ రుచికి తగ్గ సాల్ట్ వేసుకోండి.
బాగా కలిపేసుకొని మూత పెట్టి రెండు నిమిషాలు లో ఫ్లేమ్ లో ఉడకనివ్వండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూడండి. చూడండి, మనకి చికెన్ రంగు మారి ఎంత అద్భుతంగా తయారైందో. ఈ విధంగా రంగు మారిన తర్వాత మరోసారి ఈ విధంగా బాగా కలిపేసుకొని అడుగంటకుండా అడుగంతా గోక్కుంటూ ఈ విధంగా బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ టమాటా కట్ చేసి వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోండి. ఈ విధంగా కలిపేసుకొని
ఒక్క నిమిషం పాటు ఈ విధంగా వేపుకోండి. ఈ విధంగా టమాటాలు బాగా మెత్తబడి మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పది పన్నెండు జీడిపప్పులు వేసి ఈ విధంగా బాగా కలుపుకోండి. కలుపుకొని ఇప్పుడేం చేద్దామంటే మూత పెట్టి రెండు నిమిషాలు లో ఫ్లేమ్ లో ఉడకనివ్వండి.
రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి,
మనకి గ్రేవీ చిక్కబడి చికెన్ దగ్గరకు వచ్చిందండి. ఈ సమయంలో ఒక స్పూను నెయ్యి వేసుకొని బాగా కలుపుకోండి. ఈ విధంగా నెయ్యి వేసి కలుపుకుంటే chicken fry చాలా బాగుంటుందండి.
ఈ ఎండుమిరపకాయ పేస్ట్
ట్రై చేసి చూడండి. ఈ విధంగా నెయ్యి వేసి కలుపుకున్న తర్వాత ముప్పై సెకండ్లు మూత పెట్టి ఉడికించుకోండి. చూడండి, అద్భుతమైనటువంటి
ఎండు మిరపకాయ పేస్ట్తో chicken fry తయారైందండి. చూడండి, ఇదే విధంగా గ్రేవీ మొత్తం చిక్కబడి చికెన్ ఈ విధంగా దగ్గర పడాలన్నట్టు. చూడండి,
చికెన్ కూడా చాలా మెత్తగా సాఫ్ట్గా వేగిపోయిందండి.
ఈ విధంగా వేపుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేద్దామంటే ఇందులోకి ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియా పొడి వేసి ఈ మసాలాలంతా ఈ ముక్కలకి బాగా పట్టే విధంగా ఈ విధంగా కలుపుకోండి. ఈ మసాలా పొడులు వేసుకున్న తర్వాత మనం
ఈ చికెన్ని ఎక్కువసేపు వేపుకోవాల్సిన అవసరం లేదండి. మనం వేసుకున్న ఈ మసాలాలు ముక్కలకి పట్టిస్తే చాలన్నట్టు. ఈ విధంగా ముక్కలకి పట్టించేసిన తర్వాత ఇప్పుడు ఏం చేద్దామంటే ఇందులోకి ఐదు వేలకు సరిపడా కొత్తిమీర చల్లేసుకొని ఈ విధంగా కలిపేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు వదిలేసి తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటం అండి. చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ ఎండుమిరపకాయల పేస్ట్ వేసి ఇదే విధంగా మీరు మీ ఇంట్లో chicken fry తయారు చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ లో అయితే తెలియజేయండి. ఒకవేళ నా ఈ వీడియో మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి, ఆల్ అనే బటన్ని నొక్కండి. అప్పుడే నేను వేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వచ్చి చేరుతుంది. ప్రేమతో వండి పెట్టండి, మీ కుటుంబ సభ్యుల ప్రేమను నిరంతరము పొందుతుండండి. మరో మంచి వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు. Take care, bye bye, జై హింద్.